హిందువుల మనోభావాలు దెబ్బతీస్తూ గోశాలలో గోవుల మరణాలపై టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి చేస్తున్న అసత్య ప్రచారాలపై వెంటనే క్రిమినల్ కేసులు నమోదు చేయాలని పలువురు బీజేపీ నాయకులు డిమాండ్ చేశారు.
హిందువుల మనోభావాలు దెబ్బతీస్తూ గోశాలలో గోవుల మరణాలపై టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి చేస్తున్న అసత్య ప్రచారాలపై వెంటనే క్రిమినల్ కేసులు నమోదు చేయాలని పలువురు బీజేపీ నాయకులు డిమాండ్ చేశారు. టీటీడీ పాలక మండలి సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి, జిల్లా బీజేపీ అధ్యక్షుడు సామంచి శ్రీనివాస్, పార్టీ నాయకులు అజయ్ కుమార్, డాక్టర్ శ్రీహరి, ఆముదాల ఓం ప్రకాష్లు తిరుపతి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజును కలిసి ఫిర్యాదు చేశారు. అనంతరం భానుప్రకాష్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఎస్వీ గోశాలలో వంద గోవులు మరణించాయని, గోశాలను గోవధశాలగా మార్చారంటూ తప్పుడు ప్రచారాలు చేస్తున్న కరుణాకర్ రెడ్డిపై I T act seventy four, B N S act three sixty five కింద కేసు నమోదు చేయాలని కోరారు. ఆలయ చైర్మన్ గా ఉన్న సమయంలో నలభై ఐదు లేగదూడలు, ముప్పై నాలుగు గోవులు చనిపోయిన విషయం మరచిపోయారా అని ప్రశ్నించారు. అనారోగ్యం, వయసు రీత్యా చనిపోతున్నా దుష్ప్రచారాలు చేయడం మంచి పద్ధతి కాదన్నారు.
తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కోట్లాది మంది శ్రీవారి భక్తుల మనోభావాల్ని కించపరిచే విధంగా, బాధపడే విధంగా, గాయపడే విధంగా గతంలో టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యుడిగా, టీటీడీ ధర్మకర్తల మండలి అధ్యక్షుడిగా పనిచేసినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి గారు గత వారం ముందు టీటీడీ గోశాలలో గోవులు దూడలు చనిపోతున్నాయి. ఈ మూడు నెలల కాలంలో వంద పైచిలుకు గోమాతలు దూడలు చనిపోయాయి. దానా సరిగ్గా వేయట్లేదు, బక్క చిక్కిపోయాయి. ఒక అసత్య అబద్ధపు ప్రచారాన్ని గోవింద భక్తుల్లోకి, శ్రీవారి భక్తుల్లోకి, ప్రజల్లోకి తీసుకుని వెళ్ళడం జరిగింది. నేను ఆ రోజే చెప్పాను, కరుణాకర్ రెడ్డి గారు మీరు రండి, గోశాలని పరిశీలిస్తాం, ఏ విధంగా గోవులు ఆరోగ్యంగా ఉన్నాయో, ఏ విధంగా గోవులు బలంగా ఉన్నాయో చూపిస్తా. దృష్టిలోపం ఏమైనా ఉందేమో, బాగుండేటివి కూడా బక్క కనపడతాయేమో, బాగుండేటివి కూడా బక్క కనపడతాయేమో, మీకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఎవరిచ్చారో అవన్నీ తప్పుడు ఇన్ఫర్మేషను. ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే మాకు కూడా ఇన్ఫర్మేషన్ వస్తుంది, దాన్ని మేము జాగ్రత్తగా పరిశీలించి ప్రజల ముందుకు, పత్రికా ముందుకు వస్తాం. మేము గతంలో మేము కూడా మీరు ధర్మకర్తల మండలి అధ్యక్షుడు ఉన్నప్పుడు కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మేము కూడా అనేక సందర్భాల్లో తిరుమల తిరుపతి దేవస్థానాల్లో జరిగినటువంటి అవినీతి అక్రమాల మీద పోరాటం చేసినటువంటి వ్యక్తులు. కానీ ఆధారాలతో చేశాము, పూర్తి ఆధారాలతో చేశాము. మీ ప్రభుత్వం టీటీడీ సంయుక్తంగా తీసుకుంటే నిర్ణయాల మీద హైకోర్టుకి పోతే ధర్మమే గెలిచింది. నేనే వ్యక్తిగతంగా హైకోర్టుకి వెళ్తే అన్నీ మీరు తీసుకుంటే నిర్ణయాలకి వ్యతిరేకంగా హైకోర్టు స్టే విధించడం జరిగింది. దీన్ని బట్టి మీ పరిపాలన ఏ విధంగా జరిగిందో ప్రజలందరూ అర్థం చేసుకుంటారు. కరుణాకర్ రెడ్డి గారి మీద కేసు నమోదు చేయాలని చెప్పి ధర్మకర్తల మండలి సభ్యుడిగా తిరుపతి ఎస్పీ గారిని మా భారతీయ జనతా పార్టీ బృందంతో, లీగల్ టీంతో మేము కలవడం జరిగింది. భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా వారు వివరించారు. B N S number three fifty six, Bharatiya Nyaya Sanhita three fifty six and seventy four ఆధారంగా కరుణాకర్ రెడ్డిపై కేసు నమోదు చేయాలని చెప్పి మేము ఇప్పుడు ఎస్పీ గారికి ఫిర్యాదు చేసాం. నోరుంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, నోరుంది కదా అని చెప్పి ఆధారాలు లేకుండా మాట్లాడడం. నిన్న మళ్ళా పెట్టాడు, నేను చెప్పినటువంటి మాటలకి కట్టుబడి ఉన్నాడంట. నువ్వు కట్టుబడి ఉన్నావో నిన్ను చెట్టుకేసి కట్టేస్తారు ప్రజలు రా రాబో రోజులు ఇలాగే మాట్లాడుతుంటే. లేక దూడలు ఎలా చనిపోతాయి అంటున్నారు, లేక దూడలు. అయ్యా, నువ్వు ఎప్పుడు చైర్మన్గా ఉన్నావు? రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటో తేదీ నుంచి జూన్ వరకు ఎవరున్నారు? నువ్వే కదా టీటీడీ చైర్మను. అప్పుడు లేక దూడలు ఎన్ని చనిపోయినాయి తెలుసా? నలభై ఐదు. ఇది నేనే చెప్పేది కాదు, మీ రిపోర్టు. తల్లులు ముప్పై నాలుగు, డెబ్బై తొమ్మిది చనిపోయాయి కరుణాకర్ రెడ్డి. నువ్వే ఈరోజు చనిపోయినాయి చనిపోయినాయి అని చెప్పి నీ వల్ల ఇంటారో సంజీవినిచ్చి కాపాడు ఉండేది. హనుమంతుడు ఆ రోజు తీసుకుని వచ్చావు కదా, నీ వల్ల ఇంటి కాపాడు ఉండేది డెబ్బై తొమ్మిదిని. నువ్వు మాత్రం కాపాడలేవు. ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, మా పవన్ కళ్యాణ్ గారు నీ దృష్టిలో పవనానంద స్వామి గారిని కిండల్ చేస్తావు వేరే, వీరు కాపాడాలా, నువ్వు మాత్రం కాపాడలేవు. ఈరోజు ఈ గోవులు చనిపోయేదానికి కారణం కూడా నువ్వే. అదే వీళ్ళు కుట్ర పన్ని నా మీద కేసులు పెడతారు. ఆయన ఎవరో పొమ్మ, ఆయన ఎవరు ఎవరు ఈ మధ్య ఒక ఆయన తిప్పినాడు జైలు చుట్టూరు, అట్లా నన్ను కూడా తిప్పుతారేమో, నేను కూడా నన్ను కూడా కేసులు పెట్టండి, దేశం మొత్తం పెట్టండి, నేను కూడా జైల్లో ఉంటాను. నువ్వేమైనా స్వాతంత్ర సమర యోధుడివా? గుండె ఇప్పి చీల్చి మాట్లాడేదానికి? అబద్ధాలు చెప్తే నీ మీద కేసు పెడితే లోపలేస్తారయ్యా. అబద్ధాలు చెప్పావు, దాని మీద కేసు పెడతా, కేసు ఈరోజు నమోదు చేస్తాం, పరిశీలించి ఎస్పీ గారు మాకు హామీ ఇచ్చారు, దానికి నోరుంది కదా.